అందరికీ నమస్కారము. నేను మీ Mamata. Welcome back to Healthy Plaza. ఈరోజు వీడియోలో healthy and tasty high protein recipe Alasandalu బూడిద గుమ్మడికాయతో కర్రీ తయారు చేసి చూపిస్తాను. బూడిద గుమ్మడికాయ అలాగే అలసందల కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇది ఏదైనా రోటీ అంటే జొన్న రోటీ, సజ్జ రోటీ లేదా రాగి రోటీ ఇలా దేంట్లోకైనా చాలా బాగుంటుంది కాంబినేషను. చపాతీ, రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు అందరికీ బాగా నచ్చుతుంది. ఈ కర్రీ కోసం ముందుగా ఒక కప్పు అలసందలు తీసుకొని 1-2 సార్లు కడిగేసుకున్న తర్వాత నైట్ అంతా నానబెట్టుకోవాలి. టైం లేకపోతే 8 నుంచి 10 గంటల సేపు నానబెట్టుకున్నా సరిపోతుంది. నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టేశాను. ఇప్పుడు మరొకసారి కడిగేసుకొని కుక్కర్లోకి వేసుకొని అందులోకి 1.5 కప్పు దాకా నీళ్లు పోసుకొని రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలసందలు ఉడికే లోపల మనం బూడిద గుమ్మడికాయకి చెక్కు తీసేసి పీసెస్ అనేవి కట్ చేసుకున్నాము. ఇక్కడ నేను బూడిద గుమ్మడికాయని 250 గ్రామ్స్ తీసుకున్నాను. దీని మీద ఉన్న గ్రీన్ పార్ట్ ఉంది కదా, చెక్కు అనేది తీసేసుకొని లోపల గింజలు అవి తీసేసుకోవాలి. ఇవన్నీ తీసేసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నవిగా కాకుండా కొంచెం మీడియం సైజు పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ముక్కలు ఉడకడానికి ఎక్కువ టైం అయితే తీసుకోదండి, చాలా తొందరగానే ఉడికిపోతాయి. అందుకని ఈ సైజులో కట్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 1-2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్నాక 1 టీ స్పూన్ జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవేమీ వేయడం లేదండి, సింపుల్గా చేసేస్తున్నాను, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు టమాటా తరుగు కూడా వేసేసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్ వేసి టమాటాలు పూర్తిగా మెత్తబడేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. అలసందలు ఉడికిపోయాయో లేదో చెక్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, అలసందలు అయితే బాగా ఉడికిపోయాయి, మెత్తగా ఉడికిపోయాయి. ఇలా పట్టుకుంటే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇలా టమాటా ముక్కలు పూర్తిగా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బూడిద గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. ముక్కలకి అలాగే గ్రేవీకి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు చూసుకొని వేసుకోండి. అలసందలు ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసాము, అలాగే టమాటాలు మగ్గడానికి ఉప్పు వేసాము. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా వేస్తున్నాం కాబట్టి కొద్ది కొద్దిగానే వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ పసుపు, కారం 1 టీ స్పూన్, ధనియాల పొడి అర టీ స్పూన్, జీలకర్ర పొడి పావు టీ స్పూన్, 1 టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకుని 1 నిమిషం పాటు మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించండి. అప్పుడు ఆ ముక్కలకి ఉప్పు, కారం, మసాలాలు బాగా పడతాయి. ఇలా 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న అలసందలు నీళ్ళతో సహా వేసేసుకోండి. అలాగే గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళు అనేది పోసుకోండి. ఇందులో కొద్దిగా నీళ్లు తక్కువే ఉన్నాయి కాబట్టి గ్రేవీ చూసుకొని మీరు నీళ్ళు అనేది పోసుకోండి. ఇక్కడ నేనైతే 1 కప్పు దాకా నీళ్ళు అనేది పోసాను. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మూత పెట్టి 10-15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడు మనకి గుమ్మడికాయ ముక్కలు బాగా ఉడికిపోతాయండి. గుమ్మడికాయ ముక్కలు మనం చిన్నగా కట్ చేసుకున్నా లేదా పెద్దగా కట్ చేసుకున్నా అవి చాలా ఫాస్ట్గానే ఉడికిపోతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, 10 నిమిషాలకి మనకి గ్రేవీ అనేది బాగా దగ్గర పడిపోయింది. అలాగే ముక్క కూడా బాగా ఉడికింది.
మీకు ఇంకా గ్రేవీ అనేది చిక్కగా కావాలి అనుకుంటే అలసందలు ఇలా పలుకు పలుకుగా ఉన్నాయి కదా, పలుకు పలుకుగా వద్దు అనుకున్నా ఇలా గరిటతో కొద్దిగా పప్పు గుత్తితో కానీ ఇలా కొద్దిగా మెదిపినట్టుగా చేయండి. అప్పుడు గ్రేవీ అనేది బాగా చిక్కగా అయిపోతుంది, ఎక్కువ పప్పు పప్పుగా లేకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే సరిపోతుందండి. మనం మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఎక్కువసేపు మగ్గించిన అవసరం లేదు. జొన్న రొట్టెకైతే ఈ లిక్విడ్గా ఉంటే సరిపోతుంది, ఎందుకంటే అది కాసేపటికి మళ్ళీ తిక్కుగా అయిపోతుంది చల్లారిన తర్వాత. పప్పు కదా కొద్దిగా తిక్కుగా అయిపోతుంది చల్లారిపోతే. అందుకని ఈ స్టేజ్లోనే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. దించే ముందుగా కొద్దిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. నేనైతే ఇక్కడ జొన్న రొట్టెతో సర్వ్ చేశానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మంచి ప్రోటీన్ కర్రీ, తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.